మీడియా మిత్రులకు నమస్కారం. అట్లాగే ఈ మేడే కార్యక్రమానికి, అంటే 138వ మేడే కార్యక్రమానికి మా జీపీ కార్మికులు, అట్లాగే వివిధ కామ్రేడ్స్, అన్నదమ్ములు వీరంతా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి విప్లవ వందనం తెలియజేస్తూ, అట్లాగే మరి మేడే కార్యక్రమం ఎందుకు చేసుకుంటున్నాం, ఏం కథ, దీని గురించి ఒక నాలుగు విషయాలు చెప్తాం. అయితే మనకు ఇంతకు పూర్వం మనకు స్వాతంత్రం రాకముందు 12 గంటలు 14 గంటలు కూడా కార్మికులతోని కూలీలతోని పని చేయించుకుంటుంది యాజమాన్యాలు. అయితే దాన్ని నిరసనగా అమెరికాలోని చికాగో నగరంలో అందరు పోరాటం చేసిండ్రు. పోరాటం చేస్తే అప్పుడు ఏమైందంటే పోలీసులు కాల్పులు జరిపారు, వందల మంది చనిపోయారు, రక్తపాతం రోడ్డు మీద. అయితే అదే ఒక అతను ఏం చేసిందంటే ఆ రక్తంలోనే తన షర్ట్ తీసి, అంగి తీసి అందులో పంపి రక్తంలో దింపి జెండాగా ఎగిరేసిండు. దానినే అనుసరించుకొని మనం ప్రతి ఏటా ఈ మేడే కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇదే మేడే యొక్క అసలు విషయము. ఎప్పటికీ కానీ కార్మికులందరూ ఐక్యతగా ఉండాలి. ఒక కట్టెని ఎవడని చేస్తారు కానీ ఒక కట్టెల మోపుని ఎవడు విలువరు. అందుకొరకు కార్మికులందరూ ఏకతాటిగా ఉండి కార్యక్రమాలు జరుపుకుంటూ నాకు ఇచ్చిన సమయానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.